ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని ఎవరంటారో మనకు బైబిల్లో బాగా తెలుసు కదండి. ప్రభు దూత కన్యక అయిన మరియకు ప్రత్యక్షమై, నీవు కుమారుణ్ణి కంటావు, ఆయనకి యేసు అని పేరు పెట్టు, ఆయన లోక రక్షకుడు అని చెప్పినప్పుడు, నేను పురుషుణ్ణి ఎరుగుని దాన్నే, ఇది ఎలా జరుగును అని తను క్వశ్చన్ చేసినప్పుడు, పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకొనును, ఇది పరిశుద్ధాత్మ కార్యం అని చెప్పి తనకింకా బూస్టింగ్ ఇవ్వడానికి ఎలిషాబేత్ కోసం చెప్తుంది దూత. ఏమనంటే, ఆమె వృద్ధురాలై ఉంది, ఆమెకు కూడా దేవుడు కుమారుణ్ణి ఇవ్వబోతున్నాడు, మీ ఇద్దరికి చేసిన ఈ మాటలు నిరర్ధకము కాదు అన్నట్టుగా దేవుని దూత చెప్తుంది. అయితే వెంటనే ఆమె ఈ మాట అంటది, ఇదిగో నేను ప్రభువు దాసురాలను, నువ్వేం చెప్పావో అలాగే జరగాలి నా జీవితంలో అని. అసలు ఆలోచించండి, తను ఒక కన్యక, ఇంకా పెళ్లి కాలేదు, అయితే ప్రదానం చేయబడింది కానీ ఇంకా పెళ్లి కాలేదు. అసలు పెళ్లి కాకుండా ఒక కుమారుని కంటే ప్రపంచం ఎలా చూస్తుంది? అయినా ఎవరేమనుకుంటే నాకేంటి, దేవుడు పరిచర్యకి నన్ను వాడుకోవాలనుకుంటున్నాడు, నేను సిద్ధమే అని అన్నది. ఈ మాటలు చదివినప్పుడు నాకు మరొక రెండు మాటలు, ఇద్దరు వ్యక్తులు బాగా గుర్తొచ్చారు. సమూయేలుతో దేవుడు మాట్లాడినప్పుడు సమూయేలు అంటాడు, నీ దాసుడిని ఆలకిస్తున్నాను, ఆజ్ఞ ఇమ్ము అంటారు. అలాగే యెషయా గ్రంథంలో మిఖాయేలు దూత ఆయనతో మాట్లాడినప్పుడు, నా పనికి ఎవరు వెళ్తారు, నా కొరకు సేవ చేయడానికి ఎవరు వెళ్తారంటే, నేనున్నాను ప్రభువా, నన్ను పంపించయ్యా అంటాడు యెషయా. అసలు అలాంటి కమిట్మెంట్ కలిగి ఉన్నావా? నాకు తెలిసి ఈ కాలంలో దేవుడు చాలా మందితో మాట్లాడుతూ ఉంటాడు, కానీ దేవుని మాట పట్టించుకోకుండా వాళ్ళ సొంత పనులు చేస్తారు. బాగా గుర్తుపెట్టుకో. మరియా సమర్పించుకున్న మాటకు లోబడ్డది కాబట్టి లోక రక్షకుడు వచ్చాడు. నువ్వు దేవుని మాటకు లోబడితే దేవుడు నీ ద్వారా అద్భుతాలు జరిగిస్తాడు.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది దేవుని వాక్యాన్ని వింటున్నారు కానీ టెన్ పర్సెంట్ వరకే సబ్స్క్రైబ్ చేశారు, మిగతా నైంటీ పర్సెంట్ కూడా సబ్స్క్రైబ్ చేయకుండా మామూలుగానే చూస్తున్నారు. మీకు ఇంకా మోర్ వీడియోస్ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీరు క్లిక్ చేసినట్లయితే నా ప్రతి అప్డేట్ మీకు వస్తుంది. Thank you. God bless you all.